ఈ సినిమాలో.
కన్నప్ప టీజర్లో ప్రభాస్ ఎంట్రీపై మోహన్ బాబు రియాక్షన్. మంచు విష్ణు చాలా ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తున్న సినిమా కన్నప్ప. విష్ణు ఒక్కడే ఈ సినిమా చేస్తే పెద్దగా బజ్ ఉండేది కాదేమో. ఈ సినిమా నిండా స్టార్స్ని మోహరించేసరికి మంచు వారి సినిమాలకి ఇది మరెప్పుడు కూడా రానంత బజ్ ఈ సినిమాకు వచ్చేసిందని చెప్పాలి. అన్నింటికంటే ముఖ్యంగా ఈ సినిమాలో ప్రభాస్ అతిథి పాత్ర అనేసరికి ఈ ఫోకస్ అంతా కూడా ఎక్కువైపోయిందని చెప్పాలి. శుక్రవారం కన్నప్ప టీజర్ ఎంతో గ్రాండ్గా రిలీజ్ అయిన సంగతి మనందరికీ తెలిసిందే. ఈ సినిమా టెక్నికల్గా ఎలా ఉందో, అందుకోసం చిత్ర బృందం ఎంత కష్టపడుతుందో, కన్నప్పగా విష్ణు ఎంత సెట్ అయ్యాడో టీజర్ ద్వారా ఓ అవగాహన అందరికీ వచ్చేసింది. ప్రభాస్ ఈ సినిమాలో ఏ పాత్రలో కనిపిస్తాడన్న విషయంలో ఇప్పటి వరకు ఎలాంటి స్పష్టత రాలేదు. కానీ ఒక్కసారిగా రిలీజ్ అయినటువంటి టీజర్లో మాత్రం ప్రతి ఒక్కరు ప్రభాస్ యొక్క లుక్స్ను చూసి పూర్తిగా షాక్ అయినట్లుగా తెలుస్తోంది. ముఖ్యంగా చెప్పాలంటే ప్రభాస్ ఎంట్రీ మాత్రం మామూలుగా లేదు. ఒక పెద్ద యుద్ధం జరుగుతున్న నేపథ్యంలో మంచు విష్ణు చాలా కష్టంగా శివయ్య అని పిలవగానే ప్రభాస్ యొక్క లుక్స్ కనిపించి అందరినీ కూడా మెస్మరైజ్ చేశాయి. ప్రభాస్ యొక్క ఆ చూపు చూసి ప్రతి ఒక్కరు కూడా ఫుల్గా ఫిదా అయిపోయారు. అయితే మరి ఈ కన్నప్పలో ప్రభాస్ యొక్క ఆ లుక్స్ చూసినటువంటి మోహన్ బాబు గారు పూర్తిగా ఫిదా అయిపోయి కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారట. మరి ఆయన మాట్లాడుతూ, రెబల్ స్టార్ ప్రభాస్ శివుడిగా పరిచయం అవుతున్నాడు ఈ సినిమాలో అని ఇప్పటికే అందరికీ తెలిసిందే. కానీ ఎంతవరకు సెట్ అవుతాడు అనేది మాత్రం ఎవరికీ తెలియదు కదా. కానీ ప్రభాస్ యొక్క ఈ శివయ్య లుక్స్ చూసి ప్రతి ఒక్కరూ ఫిదా అయిపోయారు. ముఖ్యంగా నాకైతే గూస్ బంప్స్ వచ్చేసాయి. ఆ శివుడై ఇలా ఒక్కసారిగా మా వైపు చూసినట్లుగా అనిపించింది అంటూ ప్రభాస్ ఎంట్రీ ఈ టీజర్లో అంత గ్రాండ్గా ఉంది అంటూ ఈ ఒక్క చూపుతోనే ప్రభాస్ ఇండస్ట్రీ వర్గాల్ని వణికిస్తున్నాడు అంటూ మోహన్ బాబు గారు షాకింగ్ కామెంట్స్ చేశారట. మోహన్ బాబు గారు చేసినటువంటి ఈ కామెంట్స్తో ప్రభాస్ ఫ్యాన్స్ అందరూ కూడా చాలా ఖుషి అవుతున్నట్లుగా తెలుస్తోంది.